Welcome to U T V, నేను ఎంఎన్ఆర్. కేసీఆర్ దెయ్యాల మధ్య తిరుగుతున్నారా? డాడీ చుట్టూ దెయ్యాలున్నాయంటూ కవిత ఎవరిని ఉద్దేశించి అన్నారు? ఒకవేళ కేసీఆర్ వెంట దెయ్యాలుంటే ఎవరు ఆ దెయ్యాలు? ఇంతకాలం బాస్ ఎవరి మాట వినడు, అతని చుట్టూ ఉన్న కోటరీ మాటలే వింటాడు అనేది ప్రత్యర్థులు చెబుతున్న మాట. ఇప్పుడు సొంత కూతురే ఈ మాట అన్నదంటే అసలు కేసీఆర్ చుట్టూ ఏం జరుగుతోంది? కేసీఆర్ మేధావి, ఎత్తుకు పై ఎత్తులు వేయగల సత్తా ఉన్న గట్టి తెలంగాణ నేత. ఆ తెలివితేటలన్నీ ఏమయ్యాయి? నిజానికి కవిత రాసిన ఉత్తరంలో సత్యాలు లేకపోలేదు. ఆమె లేవనెత్తిన ప్రశ్నలకు ఆస్కారం ఇచ్చింది ఎవరు? తండ్రి కేసీఆర్ కూతురిని కట్టడి చేయలేకపోతున్నారా? అసలు కవిత అసంతృప్తితో ఉన్న మాట నిజమేనా? భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీలో కోవర్టులున్నారంటూ కేసీఆర్ కుమార్తె, బీఆర్ఎస్ కీలక నాయకురాలు కవిత రాసిన లేఖ తెలంగాణ రాజకీయాల్లో పెను దుమారాన్ని లేపింది. ఒక రకంగా బీఆర్ఎస్ను, మరీ ముఖ్యంగా కేసీఆర్ను ఇరుకున పెట్టేలా ఆమె వ్యాఖ్యలు కనిపిస్తున్నాయి. కవిత కేవలం లేఖకే పరిమితం కాలేదు. ఆమె విదేశాల్లో ఉన్నప్పుడు ఆమె రాసిన లేఖ దుమారాన్ని లేపింది. అప్పుడు కవిత విదేశాల్లో ఉన్నారు. కవిత రాసిన లేఖ అంటూ సోషల్ మీడియాలో వైరల్ అయినప్పుడు ఒక వర్గం ఆ లేఖ రాసింది కవిత రాశారా లేదా, ఏమైనా కుట్రనా అంటూ అనుమానాలను వ్యక్తం చేశారు. కానీ ఆమె విదేశాల నుంచి తిరిగి వచ్చాక ఆ లేఖ రాసింది నేనే అంటూ క్రిస్టల్ క్లియర్గా చెప్పారు. చెప్పడమే కాదు, బీఆర్ఎస్ పార్టీ మీద అనేక ఆరోపణలు గుప్పించారు, విమర్శలు చేశారు, మరికొన్ని ప్రశ్నలను సంధించారు. భరాసాలో కోవర్టులున్నారు, కేసీఆర్ దేవుడు, కానీ ఆయన చుట్టూ దెయ్యాలున్నాయి, వారి వల్లే పార్టీకి తీవ్ర నష్టం కలుగుతోంది అంటూ ఘాటు విమర్శ చేశారు. కవిత అసలు ఏమన్నారో ఓసారి ఆమె మాటల్లోనే విందాం.
నేను నా కొడుకు ఆదిత్య గ్రాడ్యుయేషన్ సెరమనీ పూర్తి చేసుకొని అమెరికా నుండి వచ్చే లోపల మరి ఏదో లేఖ లీక్ అయిందని చెప్పి గత రెండు మూడు రోజులుగా చాలా హంగామా నడుస్తున్నట్టుగా తెలుస్తా ఉన్నది. మరి ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నది ఒకటే, రెండు వారాల క్రితం నేను గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారికి ఒక లేఖ రాయడం జరిగింది. నేను ఈ విధంగా కేసీఆర్ గారికి ఇదివరకు కూడా నా ఒపీనియన్స్ ఎప్పుడున్నా కూడా లేఖ ద్వారా చెప్పడం జరిగింది. అయితే ఈసారి నేను మొన్ననే చెప్పున్నాను, కుట్రలు కుతంత్రాలు జరుగుతూ ఉన్నాయని. నేను చెప్పిన కొద్ది రోజుల్లోనే మరి నేను అంతర్గతంగా కేసీఆర్ గారికి రాసినటువంటి ఉత్తరం బహిర్గతం కావడం అన్నది, ఇది మరి ఏం జరుగుతుందో అన్నది పార్టీలో ఉన్నటువంటి మనందరం, తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచించుకోవాల్సినటువంటి విషయం. నేను వేరే ఏం విషయాలు చెప్పలేదు. నేను కేవలం పార్టీలో ఉండేటటువంటి అన్ని స్థాయిలో ఉన్నటువంటి నాయకులందరూ అనుకుంటున్నటువంటి విషయాలు, దాదాపు సగం తెలంగాణ నేను ఈ సందర్భంగా ఈ మధ్యలో టూర్ చేసినటువంటి సందర్భంలో తెలంగాణ ప్రజలు అనుకుంటున్నటువంటి విషయాలను మాత్రమే నేను పెద్ద ఎత్తున చెప్పడం జరిగింది తప్పితే నా పర్సనల్ ఎజెండా ఏమీ లేదు. నాకు వ్యక్తిగతంగా ఎవరి మీద ద్వేషం లేదు, ఎవరి మీద ప్రేమ లేదు. కానీ నేను రాసినటువంటి లేఖ చాలా అంతర్గతంగా పార్టీలో మా నాయకుడికి రాసినటువంటిది, అటువంటిది బహిర్గతం అయిందంటే మరి దాని వెనుక ఉన్నది ఎవరు అన్నటువంటిది ఆలోచించుకోవాల్సినటువంటి సందర్భం. కేసీఆర్ గారు దేవుడు, కేసీఆర్ గారు దేవుడు, కానీ కేసీఆర్ గారి చుట్టూ కొన్ని దయ్యాలున్నాయి. వాళ్ళ వల్ల చాలా నష్టం జరుగుతున్నది. పార్టీలో ఉండేటటువంటి నాకు, నేను కేసీఆర్ గారి కూతుర్ని, అంతరంగికంగా నేను రాసినటువంటి లేఖనే బయటికి వచ్చిందంటే మరి ఇతర సామాన్యుల సంగతి, ఇతరుల పరిస్థితి ఏంటి పార్టీలో అన్నది ఇవాళ చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉన్నది. దానికోసమే ఇవాళ నేను మీతో మాట్లాడుతూ ఉన్నా తప్పితే రెగ్యులర్గా నేను ఇచ్చిన ఫీడ్బ్యాక్ అందులో స్పెషల్ ఏం లేదు. ఏ మీటింగ్ అయినా ఏదైనా కూడా నేను సార్కి ఇస్తానే ఉంటాను. కానీ ఈసారి ప్రత్యేకించి బయటికి రావడం అన్నది నేను బాధాకరంగానే ఉన్నది. అయితే ఈ లేఖ, ఈ విషయం అంతా చూసుకొని కాంగ్రెస్ బీజేపీ పార్టీలు బాగా సంబరపడుతున్నట్టున్నాయి. కోతి కొబ్బరికాయ దొరికినట్టుగా ఏదో బీఆర్ఎస్ పార్టీ ఆగమైంది, కేసీఆర్ గారికి ఏమైంది, అంత సీన్ లేదు. మా నాయకుడు కేసీఆర్ గారే, కేసీఆర్ గారి నాయకత్వంలోనే తెలంగాణ బాగుపడుతుంది, ముందుకు పోతుంది, అందులో ఎటువంటి అనుమానం లేదు.
కవిత చెప్పింది విన్నాం కదా, ఆమె సంధించిన ప్రశ్నలు, ఆమె చెప్పిన మాటలు ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో మరికొన్ని ప్రశ్నలకు దారితీసింది. బీఆర్ఎస్ పార్టీ ప్లీనరీ సభ కేసీఆర్ కుటుంబంలో చిచ్చు పెట్టిందా? కేసీఆర్ తన పొలిటికల్ వారసుడు కేటీఆరే అని ప్లీనరీ వేదికగా చెప్పకనే చెప్పాడు అని రాజకీయ విశ్లేషకులు విశ్లేషించారు. అక్కడి నుంచే ఆ పార్టీలో చీలికలు, వేరుకుంపట్లకు ఆజ్యం పోసిందా అనే వాదనలు వినిపించాయి. బీఆర్ఎస్ పార్టీలో ఉన్న దెయ్యాలు ఎవరు? బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్కు అత్యంత సన్నిహితంగా మెలిగే కోవర్తులెవరు? ఇవే ఇప్పుడు హాట్ క్వశ్చన్స్. మరోవైపు కవిత అక్కడితోనే ఆగలేదు. పార్టీలో కేసీఆర్ కుమార్తెనైన నా పరిస్థితే ఇలా ఉంటే సామాన్య కార్యకర్తల స్థితి ఏమిటి అంటూ నేరుగా పార్టీని, ఓ రకంగా తన తండ్రి కేసీఆర్నే ప్రశ్నించారు కవిత. కవిత మాటలను కనుక ఒకసారి పరిశీలించినట్లయితే, అంటే కవిత మాటల్లో తాను గతంలోనూ కేసీఆర్కు లేఖలు రాశాను, ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి పాయింట్. కానీ ఇప్పుడు మాత్రమే ఈ లేఖే ఎందుకు బయటకు వచ్చింది? ఇది ఖచ్చితంగా తనపై జరుగుతున్న కుట్ర, కుతంత్రాలకు నిదర్శనమంటూ ఘాటు విమర్శలు చేశారు కవిత. బీజేపీ పార్టీకి మేలు చేసేలా కేసీఆర్ అండ్ టీం ప్రవర్తన ఉందంటూ కవిత చేసిన పొలిటికల్ కామెంట్స్ మీద బీజేపీ పార్టీ రియాక్ట్ అయింది.
కవిత లేఖ రేపిన రాజకీయ దుమారం మీద కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి రెస్పాండ్ అయ్యారు. డాడీ డాటర్ డ్రామా అంటూ ఆయన కొట్టిపారేశారు. మరోవైపు బీజేపీ ఎంపీ రఘునందన్ రావు తనదైన స్టైల్లో రియాక్ట్ అయ్యారు. ఇది కుటుంబ పంచాయతీనా, రాజకీయ వారసత్వ పంచాయతీనా, ఆస్తుల పంచాయతీనా అంటూ బీజేపీ ఎంపీ రఘునందన్ రావు ప్రశ్నలు సంధించారు. కాంగ్రెస్ కవిత ఆడుతున్న డ్రామాగా కనిపిస్తుందంటూ ఆయన తెలిపారు. రఘునందన్ రావు ఏమన్నారో ఓసారి ఆయన మాటల్లోనే విందాం.
గారే కావాలని కవితతోటి ఉత్తరాలు రాయించినారు. ఎందుకంటే కవిత ఉత్తరం రాసిన రెండో తారీఖు రోజే ఈ ఉత్తరం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక టీవీ ఛానల్లో ఒక పేపర్ లోపల ప్రముఖంగా కనిపించింది. ఈ పరిణామాల తర్వాత కేటీఆర్ గారు హరీష్ రావు గారి ఇంటికి వెళ్ళడం, బాబా బామరుదులు ఇద్దరు ఒకటనేటువంటి ఒక మెసేజ్ని బయటికి పంపడం, తనను ఒంటరి చేస్తున్నారు, బయటికి పంపిస్తున్నారు అనేటువంటి ఆలోచన వచ్చిన తర్వాత కవిత తప్పనిసరి పరిస్థితులలో కాంగ్రెస్ ఫోల్డ్లోకి పోయిందేమో అనేది తెలంగాణ ప్రజల అనుమానం. ఇక భారతీయ జనతా పార్టీ గురించి, మా పార్టీ గురించి కవిత మాట్లాడడం ప్రజలలో జరుగుతుందే వాస్తవాన్నే కవిత చెప్పింది. ప్రజలలో భారతీయ జనతా పార్టీ రోజు రోజుకు బలపడుతుంది, వచ్చే ఎన్నికల తర్వాత భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రాబోతుంది. ఈ విషయాల్ని దృష్టిలో ఉంచుకొని భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ రెండు కలిసి ఏదో చేయబోతున్నాయని ప్రజల్ని నమ్మించుతందుకు పోయిన ఎన్నికల కంటే ముందు పీసీసీ అధ్యక్షుడిగా ఏ ప్రయత్నాలను అయితే రేవంత్ రెడ్డి గారు కొనసాగించారో, ఈ రోజు ముఖ్యమంత్రిగా కవితను మరొకసారి అట్లా పావుగా వాడుకుంటున్నారేమో అనేది తెలంగాణ సమాజం ఆలోచిస్తుంది. నాకున్నటువంటి అనుమానం కానీ నాకున్నటువంటి సమాచారం కానీ, ముందు కవితతో పార్టీ పెట్టిస్తారు, తర్వాత వచ్చే ఎన్నికలకు వచ్చేసరికి కవిత షర్మిల గారి లాగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు లేదా కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకోవడం చేస్తారు. ఇది గతంలో ఈ రాష్ట్ర రాజకీయాల లోపల ఇట్లాంటి ఒక ప్రయోగం చేస్తే బాగుంటుండే అని నేను చెప్పలే. టీఆర్ఎస్ సిద్ధాంతకర్త అని చెప్పుకుంటే ఆయన ఒక ఆయన మొన్న ఒక టీవీ ఛానల్లో చెప్తాడు, రెండు వేల పద్దెనిమిది ఎన్నికలప్పుడు కేసీఆర్ హరీష్ రావు తోటి ఒక పార్టీ పెట్టిస్తే మంచిగుంటుండే, ఆ పార్టీని ఎన్నికలు అయిపోయినాక మళ్ళీ మెర్జ్ చేసుకుంటే బాగుంటుండే అనేది టీఆర్ఎస్ పునాది నేనే అని చెప్పుకునేటువంటి ఒక సిద్ధాంతకర్త మొన్న ఒక టీవీ ఛానల్లో మాట్లాడుతూ చెప్పింది. వీటన్నింటినీ క్రోడీకరించి చూసినప్పుడు కవితని కాంగ్రెస్ నడుపుతుందా, కవితని రేవంత్ రెడ్డి గారు నడుపుతున్నారా, కవిత మరో షర్మిల కాబోతుందా అనేటువంటి అనుమానం అయితే చాలా స్పష్టంగా తెలంగాణ సమాజం ముందుంది. కవిత చెప్పినా, కేసీఆర్ చెప్పినా, మీడియా మిత్రులు చెప్పినా భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో బలపడుతుంది, భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి రాబోతుంది అనేటువంటి విషయాన్ని టీఆర్ఎస్ కవితనే చెప్పకనే చెప్పినట్టు మేము భావిస్తా ఉన్నాం.
కవిత రాసిన లేఖ మీద, లేఖ రేపిన రాజకీయ దుమారం పైన B R S party working president K T R స్పందించారు. ఇది చాలా సర్వసామాన్యం అనే విషయమని పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదంటూ ఆయన లైట్ తీసుకున్నారు. అంతేకాదు, మరో కీలక వ్యాఖ్య చేశారు కూడా ఆయన. మా పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం చాలా ఎక్కువగా ఉంటుందని, ఎవరు ఎవరికైనా ఏ స్థాయిలోనైనా సలహాలు సూచనలు చేయొచ్చు అంటూ కూడా ఆయన చెప్పారు. దాంతోపాటుగా ఇంకొక చిన్న చురక కూడా పెట్టారు. ఇలాంటి విషయాలు అంతర్గతంగా చర్చించుకుంటేనే మంచిది అంటూ కూడా ఆయన చెప్పారు. ఎందుకు కేటీఆర్ ఏమన్నారో ఆయన మాటల్లో ఒకసారి విందాం.
మా పార్టీలో we encourage open culture, democracy కాబట్టి, డెమోక్రాటిక్ పార్టీ కాబట్టి, ప్రజాస్వామిక స్ఫూర్తి ఉన్న పార్టీ కాబట్టి మా పార్టీ అధ్యక్షుల వారికి ఎవరైనా సూచనలు చేయాలనుకుంటే ఉత్తరాలు రాయొచ్చు. అదేదో బ- చాలా గొప్ప విషయం అన్నట్టు మీరందరూ అంత బాధపడిపోవాల్సిన అవసరం ఏం లేదు. నేను అనేది ఏమంటే మా పార్టీలో డెమోక్రసీ ఉంది కాబట్టి మా పార్టీ అధ్యక్షుల వారికి మా పార్టీ నాయకులు ఎవరైనా సరే అప్పుడప్పుడు సూచనలు సలహాల రూపంలో లిఖితపూర్వకంగా ఇవ్వచ్చు, ఓరల్గా ఇవ్వచ్చు, రకరకాలుగా ఇవ్వచ్చు. అట్లాగే నేను ఒక మాట మాత్రం చెప్తాను, ఎవరమైనా సరే మనం ఎవరమైనా సరే పార్టీలో ఏ హోదాలో ఉన్నా కొన్ని విషయాలు అంతర్గతంగా మాట్లాడాల్సిన విషయాలు అంతర్గతంగా మాట్లాడితేనే బాగుంటుంది. పార్టీ ఫోరమ్స్ ఉన్నాయి, అధ్యక్షుల వారితో కలిసే అవకాశం ఉంది, లేదా ఆఫీస్ బేరర్స్ ఉన్నారు, కలిసి చెప్పుకునే అవకాశం ఉంది. కాబట్టి అంతర్గతంగానే కొన్ని విషయాలు మాట్లాడితే బాగుంటుంది. అది ఎవరు అందరికీ వర్తిస్తుంది, వీళ్ళకి వాళ్ళకని కాదు, అందరికీ వర్తిస్తుంది. తప్పకుండా ఎవరమైనా ఒకటే, ఈ పార్టీలో అందరం కార్యకర్తలమే, అందరికీ కూడా ఇదే సూత్రం వర్తిస్తుంది. కాబట్టి మీరు కూడా దయచేసి ఇంత ఇంపార్టెంట్ ఇష్యూ మాట్లాడితే దీన్ని మళ్ళీ మీరు, నాకు తెలుసు మీ సంగతి, you are intelligent, unfortunately I'm also intelligent. కాబట్టి నేనేమంటానంటే మీరు మీరు ఏం పెడతారో, మీరు ఏం హెడ్డింగ్ పెడతారో తెల్లారు నాకు తెలుసు, మీ బాధలు కూడా నాకు తెలుసు, మీ మేనేజ్మెంట్లో ఉండే అవస్థలు నాకు తెలుసు, రేవంత్ రెడ్డి గారి ఒత్తిళ్ళు తెలుసు. కాబట్టి నేను ఎక్కువ చెప్పను, ఒకటి మాత్రం చెప్తాను, మా పార్టీలో డెమోక్రసీ ఉంది, మా పార్టీలో సలహాలు సూచనలు ఎవరైనా ఇవ్వచ్చు, ఎట్లా అయినా ఇవ్వచ్చు. గతంలో పార్లమెంట్ సమావేశాల సందర్భంగా లేఖలు వచ్చినాయి, సూచనలు వచ్చాయి, అట్లా వచ్చినప్పుడు వాటిని ప్రజాస్వామికంగా స్వీకరిస్తాం. Thank you.
అనేకమైనటువంటి ముఖ్యమైన ప్రశ్నలు కూడా ఇప్పుడు చర్చించాల్సిన అవసరం ఉంది. లేఖను బయట పెట్టింది ఎవరు? కేసీఆర్ కుమార్తెనైన నా లేఖే బహిర్గతమైంది. నా మీదే కుట్రలు జరుగుతున్నాయి అంటే ఇక సామాన్య కార్యకర్తల పరిస్థితి ఏమిటి అంటూ కవిత బీఆర్ఎస్ పార్టీ మీద ప్రశ్నలు సంధించారు. కేసీఆర్కు నా భావాలను వ్యక్తపరిచిన అభిప్రాయాల్లో ప్రత్యేకత ఏమీ లేదు, జరుగుతున్నవే చెప్పాను. కానీ ఈ లేఖను ఎందుకు బహిర్గతం చేశారు? అది కూడా నేను విదేశీ పర్యటనలో ఉన్నప్పుడు ఈ లేఖ బయటకు రావాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? దీని వెనుక ఉన్నది ఎవరు తేలాల్సి ఉందంటూ కవిత డిమాండ్ చేశారు. మరో పక్క ఆమె విదేశాల నుంచి హైదరాబాదు చేరుకున్న వెంటనే కవితకు ఘన స్వాగతం పలికారు కవిత అభిమానులు, అదేవిధంగా కార్యకర్తలు. కవితక్క నాయకత్వం వర్ధిల్లాలి, సీఎం సీఎం అంటూ కవిత ఫాలోవర్స్, ఆమె అభిమానులు నినాదాలు చేయడాన్ని లైట్గా తీసుకోవాలా, లేదా రానున్న రోజుల్లో జరగబోయే రాజకీయ ట్విస్టులకు ఇది నాంది అనుకోవాలా? ఏదేమైనా ఒక లేఖ వంద ప్రశ్నలుగా ప్రస్తుతం తెలంగాణ రాజకీయం, మరీ ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ రాజకీయం కనిపిస్తోంది. వీటికి సమాధానాల కోసం వెయిట్ అండ్ సీ. ఇదే ప్రస్తుతం మన ముందున్న సమాధానం.